అందరికీ నమస్కారం. రీసెంట్గా తెలుగులో మూడు చిన్న సినిమాలు మంచి విజయాన్ని సాధించాయి. Little Hearts, merai, kishkindhapuri ఈ మూడు చిన్న సినిమాలే. విపరీతమైన బడ్జెట్లు పెట్టి ఈ సినిమాలు తీయలేదు. అదేవిధంగా భారీ స్టార్ క్యాస్ట్ కూడా ఈ మూడు సినిమాల్లో లేదు. Little Hearts అనే మూవీ కోటిన్నర రెండు కోట్లు పెట్టి తీశారంట. మంచి విజయం సాధించింది. ఒక ఐదు కోట్లు పది కోట్లు కలెక్షన్లు వచ్చాయి. ప్రేక్షకులందరూ థియేటర్లో కూర్చుండి కడుపుబ్బ నవ్వుకున్నారు. అదేవిధంగా మిరాయి సినిమా చూసుకుంటే కనుక యాభై కోట్లు పెట్టుబడి పెట్టి, అంటే ఈ మిరాయి సినిమా కంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి గ్రాఫిక్ వర్క్ కోసం కనీసం ఈ సినిమా అవుట్పుట్ దాకా కూడా చేరుకుని సినిమాలు చాలా ఉన్నాయి. చాలా మంచి గ్రాఫిక్ వర్క్ ఈ సినిమాలో ఇవ్వటం జరిగింది. గొప్ప కథ ఏం కాదు, గ్రాఫిక్ వర్క్ బాగుంది, అదేవిధంగా ఎలివేషన్ బాగుంది. ఎక్కడా బోర్ కొట్టుకోకుండా సినిమా అలా మూవ్ అయిపోతూ ఉంటుంది. ప్రేక్షకులు కూడా ఎంటర్టైన్మెంట్ ఫీల్ అయ్యారు ఈ సినిమా చూసిన తర్వాత. మనం కొన్న టికెట్ల డబ్బులకి ఈ సినిమా వర్తే అని చెప్పి థియేటర్ నుంచి బయటకు వచ్చారు. అదేవిధంగా kishkindhapuri movie చూసుకుంటే కనుక ఇరవై కోట్లు పెట్టి తీశారు. హర్రర్ కాన్సెప్ట్ బాగుంది. ఆ సినిమా కూడా మంచి బ్యాక్గ్రౌండ్ స్కోరు, కథ కూడా బాగానే ఉంది. మూడు సినిమాలు సక్సెస్ అవడానికి గల కారణం ఏంటి? కంటెంట్ ఏదైతే ఉందో అది ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయింది. వాళ్ళు ఎంటర్టైన్మెంట్ ఫీల్ అయ్యారు. అంటే సినిమా అనేది ఎప్పుడు సక్సెస్ అవుతుంది? థియేటర్కి వచ్చినటువంటి ఆడియన్ ఆ మూడు గంటల సేపు ఎంటర్టైన్మెంట్ ఫీల్ అయితే అప్పుడు ఆ సినిమా ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అంతేగాని సినిమాలో కంటెంట్ లేకోకుండా విపరీతంగా బడ్జెట్లు పెట్టేసి విపరీతమైన స్టార్ క్యాస్ట్ని తీసుకొచ్చేసి ఆ సినిమాలో చొప్పించేసి ఎటువంటి కంటెంట్ లేకోకుండా ఆ సినిమాని ప్రేక్షకుల మీదకు వదిలేస్తే కనుక ప్రేక్షకుడు ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవడు. ఓ పక్కనేమో వీడు బడ్జెట్లు ఎక్కువ పెట్టేస్తాడు, బడ్జెట్ ఎక్కువ పెట్టాను కదా అని చెప్పి నాకు తిరిగి డబ్బులు రావాలని చెప్పి ఆ భారాన్ని కూడా సినిమాలో కంటెంట్ లేకపోయినా డబ్బులు ఎక్కువ పెట్టి ఆ డబ్బులు భారాన్ని కూడా ప్రేక్షకుడి మీద వేసి చివరికి ప్రేక్షకుడు థియేటర్కి వచ్చిన తర్వాత ఎక్కువ డబ్బులు పెట్టి కంటెంట్ బాగాలేదు, తలపోటు వచ్చిందనుకో ఏం చేస్తాడు? చెత్త మూవీకి వచ్చానని చెప్పి తిట్టుకుని బయటకు వెళ్తాడు. ఎప్పుడు నిర్మాణ సంస్థలో కంటెంట్ మీదే దృష్టి పెట్టాలి. ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంత పెద్ద స్టార్ కాస్ట్ని సినిమాలో పెట్టుకుంటున్నాం అని చెప్పి ఆలోచించుకోకుండా కంటెంట్ అనేది బాగుండేలా చూసుకుంటే కనుక ఈ మూడు సినిమాల్లాగా విజయం సాధించడం అయితే జరుగుతుంది. భారీ స్టార్ కాస్ట్ అనేది థియేటర్ వరకు రప్పించడానికి ఒక రోజు వరకే పని అవుతుంది. అందులో కంటెంట్ లేదనుకో ఎవడో థియేటర్కి వచ్చి బొమ్మ అయితే చూడడు కదా. కంటెంట్ అనేది బాగుంటే కనుక అల్టిమేట్గా సినిమా అనేది సక్సెస్ అవుతుంది. ఇప్పుడు కంటెంట్ మీద దృష్టి పెట్టి సినిమాలు తీసే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. పెద్ద హీరో ఉండాలి, ఎక్కువ బడ్జెట్ ఉండాలి, పాన్ ఇండియా మూవీ అయ్యి ఉండాలి. ఈ విధంగా ఆలోచించి చెత్త సినిమాలు అయితే మన మీద రుద్దేస్తున్నారు.